Hi everyone, welcome to yes competitive exams library. నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత నాగమణీంద్రారెడ్డి అండి. మరి మొదటిసారి మన వీడియో చూసేవారు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి. మరి ఇక్కడ మన టాపిక్ ఏంటి సార్ అంటే, మరి ఇక్కడ ఈ ఎలక్షన్స్ రిజల్ట్స్ అనేవి రాబోతున్నాయండి. మరి ఈ ఎలక్షన్స్ రిజల్ట్ వచ్చిన తర్వాత మనకు ఏ సమయంలో dsc ఉండొచ్చు, దానికి సంబంధించినటువంటి సో అనాలిసిస్ అనేది ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. మరి అంతకంటే ముందుగా మరి ప్రతి ఒక్క dsc అభ్యర్థికి ఉపయోగపడే విధంగా అంటే సో dsc SGT అభ్యర్థులు ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. అలాగే స్కూల్ అసిస్టెంట్ తెలుగు, అలాగే టీజీటీ పీజీటీ తెలుగు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. ఏంటి సార్ అంటే ఈ ఇన్ఫర్మేషన్ వచ్చేసి సో మన శ్రీ కృషి పబ్లికేషన్స్ అనే యాప్లో సో తెలుగు సంబంధించి ఎగ్జామ్స్ అనేవి ఫ్రీగా నిర్వహిస్తున్నామండి. మరి ఫ్రీగా నిర్వహించడమే కాకుండా మరి ఇంకా ఏంటి సార్ అంటే, మరి అన్ని ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మనం నిర్వహించేటువంటి గ్రాండ్ టెస్ట్లలో ఎవరైతే అత్యంత ప్రతిభ కనబరచంటే మొదటి, రెండవ, మూడవ స్థానాల్లో ఎవరైతే ఉంటారో సో ఆ గ్రాండ్ టెస్ట్లలో వచ్చిన వాళ్ళకి అందరికీ కూడా మరి మనం మెటీరియల్స్ అనేవి మీకు ఉచితంగా అందించడం కూడా జరుగుతుందండి. మరి ఏ ఏ మెటీరియల్ అందిస్తున్నారు సార్ అంటే, మరి మొదటి బహుమతి కింద వచ్చేసి తెలుగు కంటెంట్ అండ్ వ్యాకరణ పుస్తకాన్ని, మరి అలాగే తెలుగు బిట్ బ్యాంక్ దీనికి సంబంధించి కంటెంట్ వ్యాకరణ సంబంధించి బిట్ బ్యాంకు, అలాగే తెలుగు మెథడాలజీ పుస్తకాన్ని మొదటి బహుమతిగా అందిస్తున్నాము. మరి రెండవ బహుమతి ఏంటి సార్ అంటే తెలుగు కంటెంట్, అలాగే వ్యాకరణ పుస్తకం, అలాగే తెలుగు బిట్ బ్యాంక్, ఈ రెండు పుస్తకాలు ఇస్తాం. ఒకవేళ మీకు వద్దు సార్, మాకు బిట్ బ్యాంక్ వద్దనుకుంటే దీని స్థానంలో తెలుగు మెథడాలజీ పుస్తకాన్ని అందించడం అనేది జరుగుతుంది. మరి థర్డ్ ప్రైజ్ ఏంటి సార్ అంటే సో తెలుగు మెథడాలజీ పుస్తకాన్ని ఇవ్వడం జరుగుతుంది. లేదు సార్ మాకు తెలుగు మెథడాలజీ వద్దనుకున్న వాళ్ళకి సో ఈ పుస్తకాన్ని మనము థర్డ్ బహుమతిగా కూడా ఇవ్వడం అనేది జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్. మరి ఈ పుస్తకాల గురించి మాట్లాడుకుంటే 2024 టెట్లో సో అన్ని ప్రశ్నాపత్రాల్లో నుండి ఎస్జిటి అయినా స్కూల్ అసిస్టెంట్ అయినా ఏ సబ్జెక్ట్ వాళ్ళు తీసుకున్నా కూడా అవుట్ ఆఫ్ మార్కులు రావడం జరిగిందండి మన ఈ పుస్తకం నుంచి. అది నేను చెప్పడం కాదు, ఆల్రెడీ మన dsc అభ్యర్థులు తీసుకుని టెట్ ఎగ్జామ్ రాశారండి. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా మన పుస్తకం తీసుకున్న ప్రతి ఒక్క అభ్యర్థికి కూడా అవుట్ ఆఫ్ మార్క్స్ అనేవి రావడం జరిగింది. అలాగే తెలుగు మెథడాలజీ పుస్తకంలో కూడా అవుట్ ఆఫ్ మార్క్స్ రావడం జరిగిందండి. మరి ఈ కంటెంట్ అండ్ వ్యాకరణం సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ అనేవి చాలా అత్యద్భుతంగా రూపొందించడం అనేది జరిగిందండి. ఒకవేళ కావాల్సిన వారు ఎవరైనా సరే మాకు కావాల్సిన ఈ మెటీరియల్ కావాల్సి ఉంటే మన నెంబర్కి అయితే కాల్ చేయండి, 9182881240 ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. సో ఆ పుస్తకాలు ఏవైనా సరే మీకు అందించడం అనేది జరుగుతుంది. మరి అక్కడ కంటెంట్ అండ్ వ్యాకరణం పుస్తకం కాస్ట్ వచ్చేసి 250 అండి. మరి ఈ తెలుగు బిట్ బ్యాంక్ వచ్చేసి కేవలం జస్ట్ 150 రూపీస్ మాత్రమే అందిస్తున్నాం. మరి అలాగే తెలుగు మెథడాలజీ కూడా 150 రూపీస్ మాత్రమే అండి. మరి ఇది దానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్. ఒకవేళ 5 ఈ మూడు పుస్తకాలు తీసుకుంటే దానికి సంబంధించినటువంటి డెలివరీ ఛార్జ్ అనేది తగ్గించేసి మీకు అమౌంట్ కూడా ఇంకా తక్కువగా వచ్చే కూడా అవకాశం అనేది ఉంటుంది. ఇది దానికి సంబంధించి మరి ఇక్కడ ఏంటి సార్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటి సార్ అంటే మరికొన్ని గంటల్లో అంటే 24 గంటల్లో ఇక్కడ ఈ ఎలక్షన్ ఫలితాలు అనేవి రాబోతున్నాయండి. సో ఖచ్చితంగా అంటే మనకు 24 గంటలు అని కూడా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. సో 17, 18, 20 గంటల లోపే మనకు ఏ ప్రభుత్వం అధికారాన్ని చేపడుతుంది మరి కొన్ని గంటల్లోనే తెలియడం అనేది జరుగుతుందండి. సార్ మరి దానికి దీనికి ఏంటి సార్ అంటే మరి వచ్చేటువంటి ఈ ఎలక్షన్ ఫలితాలపైనే మీ జీవితం అనేది, dsc అభ్యర్థి యొక్క జీవితం అనేది డిపెండ్ అయి ఉంటుందండి. ఎందుకు సార్ అంటే సో ఎలక్షన్ ఫలితాల్లో కూటమి అనేది అధికారాన్ని చేపడితే మరి మొదటి సంతకం ఏమని చెప్పారు? మెగా dsc అని చెప్పడం జరిగింది కాబట్టి సో అనుకున్న విధంగానే మెగా dsc అనేది నిర్వహించడం జరుగుతుంది. ఒకవేళ మరి ఇక్కడ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే మరి పరీక్షలు ఏ సమయంలో ఉండవచ్చు అనేసి భావిస్తున్నారండి. ఒకవేళ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మనకి జూన్ 4 ఎలక్షన్ రిజల్ట్, మరి జూన్ 9 అనేది ఇక్కడ మరి ప్రమాణ స్వీకారం అనేది చేయబోతున్నారండి. మరి ఈ జూన్ 9 ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మనకి సంబంధించినటువంటి వాళ్ళు మంత్రివర్గాలు కానీ ఎవరికి ఏ శాఖలు కేటాయించాలి, సో దీనికంటూ సంథింగ్గా టైం అనేది తీసుకోవడం అనేది జరుగుతుంది. మరి ఆ టైం తీసుకున్న తర్వాత మొదటి సంతకం ఉన్నారు కాబట్టి సో ఏ రోజు మొదటి సంతకం పెట్టినా కూడా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే ఉన్నదండి. మరి అలా పెట్టినా కూడా మరి ఇక్కడ చాలా మంది అభ్యర్థులు సార్ మరి టెట్ ఉంటుందా dsc ఉంటుందా మరి అన్నారు కాబట్టి ఒకే ఒక సమాధానం ఏంటంటే టెట్ అనేది ఈ ఎన్డీఏ కూటమి అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే టెట్ అనేది కంపల్సరీ నిర్వహిస్తారండి. ఎందుకంటే సో అధికారంలోకి వచ్చింది కాబట్టి చాలా సమయం ఉంది కాబట్టి ఇంకా ఏంటంటే మెగా dsc ఇస్తాము అని హామీ ఇచ్చారు కాబట్టి ప్రతి ఒక్క అభ్యర్థికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఖచ్చితంగా టెట్ నోటిఫికేషన్ అయితే ఇస్తారు. మరి ఎలాగో ఎక్కువ సమయం ఉంటుంది కాబట్టి టెట్కు ఒక 60 నుంచి 80 రోజులు సమయం ఇచ్చినా కూడా మరి అలాగే dsc కూడా అంతే సమయం ఇస్తారు కాబట్టి దాదాపు మనం తీసుకున్నామంటే 150 రోజుల నుంచి 180 రోజుల సమయం అనేది తప్పనిసరిగా ఉంటుందని, అంటే 5 లేదా 6 నెలల సమయం అనేది ఉంటుంది. కాబట్టి మరి జూన్లో ఇక్కడ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చినా కూడా మనకు June, July, August, September, October, November, December అని అంటే మనకి ఎగ్జామ్స్ అనేవి dsc exams అనేవి నవంబర్ లేదా డిసెంబర్లో నిర్వహించడం అనేది జరుగుతుంది. సార్ మస్తు టైం ఉంది కదా 150 రోజులు, సో 150 రోజులు అంటే 5 ముళ్ళ మరి ఇలా తీసుకున్నాం కదా సార్ మాకేం అవసరం, మరి నిదానంగా ప్రిపేర్ అవుతానులే అనుకుంటే ఆల్రెడీ గత 5 ఏళ్ల నుంచి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు సో కోకొల్లల్లో ఉన్నారండి. మరి ఆ అభ్యర్థులందరినీ కూడా నువ్వు క్రాస్ చేసి మరి ఈ డిఎస్సిలో నువ్వు విజయం సాధించాలనుకుంటే ఈ తక్కువ సమయం అనేది చాలా తక్కువ అండి. ఎందుకంటే వాళ్ళు ఎప్పటి నుంచో ప్రిపేర్ అవుతున్నారు, వాళ్ళ సమయంతో పోల్చుకుంటే నీ సమయం అనేది చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి ఏ ఒక్క అభ్యర్థి కూడా మరి dsc ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ప్రభుత్వం ఏ ప్రభుత్వం వచ్చినా, అది వైసీపీ వచ్చినా టీడీపీ వచ్చినా కూడా మీ ప్రిపరేషన్ అనేది మీరు కొనసాగించుకోండి. వన్స్ ఒక్కసారి కూటమి అనేది అధికారంలోకి వస్తే మాత్రము 5 లేదా 6 నెలల సమయం అయితే తప్పనిసరిగా పడుతుందండి. ఇది దానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్. అంటే నవంబర్ లేదా డిసెంబర్లో ఎగ్జామ్స్ అనేవి, dsc ఎగ్జామ్స్ అనేది నిర్వహించడం జరుగుతుంది. సార్ మరి వైసీపీనే అధికారంలోకి వస్తే మరి ఏ ఇయర్లో లేదా ఏ మంత్లో మనకి ఎగ్జామ్స్ ఉండొచ్చు అంటే మరి ఇదే సంవత్సరంలోనే మనకు జూలైలో ఎగ్జామ్స్ అనేవి నిర్వహించడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఆల్రెడీ ఎప్పుడో ఇచ్చారు ఏమని, జూన్ 6వ తేదీ తర్వాత ఎప్పుడైనా ఎగ్జామ్స్ ఉండవచ్చు అనే ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి మరి ఇక్కడ ఇదే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్దగా మార్పులు చేసుకోవాల్సిన అవసరం ఉండదు. కాబట్టి ప్రభుత్వానికి అతి త్వరలోనే జూలైలోనే మనకి ఎగ్జామ్ నిర్వహించే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయండి. సో ఇది దానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్. మరి వచ్చేటువంటి ఈ ప్రభుత్వం పైనే మరి మన dsc అభ్యర్థుల యొక్క ఆశలనే ఉన్నాయండి. ఎందుకంటే కూటమి అధికారంలోకి వస్తే మెగా dsc అన్నారు కాబట్టి మరి ఈ మెగా dsc అనేది ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఒకవేళ మెగా dsc ఇవ్వకపోయినా కూడా మరి రెండు దఫాలుగా అయినా వాళ్ళకు నోటిఫికేషన్ ఇచ్చే అవకాశాలు ఉంటాయండి. సో ఒకటేసారి 20,000 25,000 పోస్టులు ఇచ్చేసి ఎలక్షన్స్ టైంలో మళ్ళీ మనకు పోస్టులు ఉండవేమో అనే ఉద్దేశంతో ప్రభుత్వం భావించి మరి ఇప్పుడు ఒక 12 లేదా 15,000 పోస్టులు ఇచ్చి మళ్ళీ ఎలక్షన్ టయానికి ఇదే కూటమి ప్రభుత్వమే మళ్ళీ కొన్ని పోస్టులు ఇచ్చే అవకాశం కూడా ఉంటుందండి. సో ఏ తీసుకున్నా కూడా మొత్తానికి అనుకున్న పోస్టులు అయితే మనకు ఈ కూటమి అనేది అధికారంలోకి వస్తే ఈ 5 ఏళ్లలో మెగా dsc రూపంలో మనకు మంచి పోస్టులు అయితే రావడం అయితే జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్. సార్ మరి టెట్ ఉంటుందా ఉండదా? కూటమి వస్తే మాత్రం టెట్ అనేది 100% ఉంది. మరి dsc అంటే మరి dsc కూడా 100% ఉందా, దాని గురించి నో డౌట్ అండి. మరి వైసీపీ వస్తే టెట్ ఉంటుందా అంటే వైసీపీ ప్రభుత్వం వస్తే టెట్ అనేది తప్పనిసరిగా ఉండదు అని చెప్పుకోవచ్చు అండి. సో ఇది దానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్. ఎవరికైనా సరే మన మెటీరియల్ కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాల్ చేయండి. అవే మెటీరియల్స్తో పాటు ఇంకా ఎవరికైనా అకాడమీ పుస్తకాలు కావాల్సిన కూడా మన నెంబర్కి అయితే కాల్ చేయండి, 9182881240.